నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 287 రూపాయల 60 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 477 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 34 దినార్ల 770 ఫిల్స్, 20,000 రూపాయలకు 69 దినార్ల 540 ఫిల్స్, 30,000 రూపాయలకు 104 దినార్ల 310 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 139 దినార్ల 80 ఫిల్స్, 50,000 రూపాయలకు 173 దినార్ల 850 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 347 దినార్ల 700 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 289 రూపాయల 2 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి రూపాయి 42 పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar 287 రూపాయల 60 పైసలుగా ఉంది. అలాగే ఈరోజు Kuwait dinar స్వల్పంగా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.